వేసుకొని కూర్చోండి. ఆ ప్రకాష్ గారిని కూడా కూర్చోమని అట్లా. ఓకేనా?
హరే కృష్ణ
హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే
రామ రామ హరే హరే. మీడియా మిత్రులందరికీ ముందుగా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ప్రెస్ మీట్లో ముఖ్య ఉద్దేశం ప్రపంచ దేశాల్లోనే భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలకు నిలవెత్తుగా ఉన్న పూరి జగన్నాథ యాత్రను మరి 1975వ దశకంలోనే పాశ్చాత్య దేశాల్లో ఏసీ భక్తివేదాంత ప్రభుపాద్ అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంస్థ ఆచార్యులు మరి వారు ఈ దేశంలో జరుగుతున్న జగన్నాథ రథయాత్రను ప్రపంచంలోనే అన్ని దేశాల్లో జరిగేటట్టు చేస్తూ ఉన్నారు. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మరి జగన్నాథుడు మంగళగిరి పురవీధుల్లో కూడా మరి అలంకరణతో రెడీ అయ్యి మరి యావత్ సమాజానికి ప్రజలకు వారి యొక్క దివ్య ఆశీస్సులు అందజేయాలనే ఉద్దేశంతో ఇస్కాన్ మంగళగిరి వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ జగన్నాథ రథయాత్ర బస్టాండ్ నుండి బయలుదేరి బాపూజీ విద్యాలయం శ్రీశైల నగర్ ఆత్మకూరు మంగళగిరిలోకి చేరి సాయంత్రం 6 గంటలకు అభిషేకము, 7 గంటలకు అలంకరణ, 7:30కు భక్తులందరూ వాళ్ళ స్వహస్తాలతోటి పూజా హారతి ఇచ్చే విధంగా ఈరోజు ఇస్కాన్ మంగళగిరి వారు మరి వారి భక్త బృందం అంతా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. దానికి హోస్ట్గా బాపూజీ విద్యాలయాన్ని ఎంచుకున్నందుకు మరియు పిల్లల్లో కూడా ఒక కార్ట్ ఫెస్టివల్ అని ఒక మంచి సృజనాత్మకతను వెలికితీసే విధంగా ఇండియన్ హెరిటేజ్ అన్ని కళారూపాలతోటి నృత్య రూపాలతోటి మరి జగన్నాథుడిని welcome చేసే విధంగా బాపూజీ విద్యాలయం విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అదేవిధంగా స్టాఫ్, టీచర్స్, నాన్ టీచింగ్ అందరూ కూడా ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని ఇనిషియేషన్ తీసుకున్నారు. మరి ఇస్కాన్ మంగళగిరి వారు నవులూరు కేంద్రంగా చైతన్య మహాప్రభు డీటీస్ తోటి నిత్యము ఇది చేస్తూ ప్రజలకు అదేవిధంగా భక్తులకు ఒక దిశానిర్దేశం చేస్తూ ఈ సమాజంలో మోరల్ వాల్యూస్, నైతిక విలువలు పెంపొందించే విధంగా ఎంతో కృష్ణ చైతన్యాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. దానికి సపోర్టుగా సమాజంలో వ్యక్తులుగా మా వంతు బాధ్యతగా కూడా విద్యాలయం నుంచి ఈ అవకాశాన్ని మరి ఇస్కాన్ మంగళగిరి వారు ఇవ్వటం, అదేవిధంగా జగన్నాథుడి యొక్క దివ్య ఆశీస్సులు పొందాలనే ఉద్దేశంతో మన ప్రజలందరికీ కూడా మంచి జరగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేశాం. దానికి ఈరోజు వచ్చిన మీ మీడియా మిత్రుల ద్వారా ఎల్లుండే గురువారం మధ్యాహ్నం 2 గంటలకు మన స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు లోకేష్ గారు, అదేవిధంగా మన స్థానిక ఎంపీ గారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, వారి దంపతులు కూడా, అదేవిధంగా రాష్ట్ర డీజీపీ గారు ద్వారకా తిరుమలరావు గారు, అదేవిధంగా ఈ జిల్లా కలెక్టర్, అదేవిధంగా మంగళగిరి కార్పొరేషన్ కమిషనర్ గారు, ఇంకా డిఎస్పి గారు, లోకల్ అధికారులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరూ చాలా ఉత్సాహంతో ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మరి ఉత్సాహంగా ఉన్నారు. దీనికి గత నెల రోజులుగా ఇస్కాన్ మంగళగిరి వారు మంగళగిరి పట్టణంలో ఉన్న ప్రముఖులందరినీ కలిసి ఈ ఇన్విటేషన్ ఇవ్వటం జరిగింది. మరి బాపూజీ విద్యాలయంలో మరి ఒక సువిశాలమైన ప్రాంగణం, మంచి వాతావరణంలో జగన్నాథుడి అభిషేకం, అలంకరణ కార్యక్రమాలు ముమ్మరంగా ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. మీరందరూ ఈరోజు ఈ విజువల్స్ను కూడా ప్రజలకు తెలిసే విధంగా ఈ కార్యక్రమాన్ని బాగా హైలైట్ అయ్యే విధంగా మీ వంతుగా కృషి చేయాలని అందరికీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా ఇక్కడ ఇస్కాన్ వారు మంచి ఆతిథ్యాన్ని కూడా రెడీ చేశారు. రేపు జరగబోయే కార్యక్రమంలో కూడా మీరందరూ చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని మధ్యాహ్నం 2 గంటలకు లోకేష్ గారు వచ్చి వారు బంగారు చీపురుతో అక్కడ పూరి మహారాజు గారు ఊడ్చి వెళ్ళినట్టుగా.
11వ తారీఖు నిన్న ఆదివారం జగన్నాథపురిలో, ఒరిస్సాలోని జగన్నాథపురి క్షేత్రంలో ఎలా అయితే రథయాత్ర జరుగుతుందో ఆ విధంగా ఇక్కడ కూడా మేము జగన్నాథ బలదేవ్ సుభద్రమాయల్ని రథం మీద పెట్టి పురప్రముఖులందరికీ కూడా, పురజనాలందరూ కూడా మేము దర్శన భాగ్యాన్ని కలిగించాలనుకుంటున్నాము. ఎందుకంటే భగవంతుడు ఎంతో దయతో తన మందిరానికి వచ్చేవాళ్ళు కాకుండా రాని వాళ్ళు కూడా తన దర్శనాన్ని ఇవ్వటం కోసం అని చెప్పి ఆయన స్వయంగా వీధిలోకి వస్తారు. వచ్చి తన దర్శనం ద్వారా కూడా ఎంతోమందికి తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు. ఆ విధంగా భగవంతుడితో మనం సంబంధాన్ని అనేది మనం విడదీయలేనిది.
ఏదో రకంగా అన్ని రకాల మతాల్లో కూడా మన భగవంతుడితో సంబంధాన్ని కలిగే ఉంటాము. ఆ విధంగా భగవంతుడి దయని ఈ విధంగా రకరకాల రూపాల్లో మనకు ప్రదర్శిస్తూ ఉంటారు. దాని సందర్భంగా మేము ఇస్కాన్ తరఫున మా ఆచార్య పౌండరాచార్య ప్రవేశపెట్టినట్టుగా ఆయన ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఈ జగన్నాథ రథయాత్రని, ఇంకా మన ఇండియాలో మనకి సంస్కృతి, ఈ దేవాలయాలు, పుణ్యం పాపం అనేది తెలుస్తాయి. అది కూడా తెలియనటువంటి దేశాల్లో, పాశ్చాత్య దేశాల్లో మా శ్రీల ప్రభుపాద వారు, మా పౌండరాచార్య వారు యూరోప్ కంట్రీస్లో, అమెరికాలో, రష్యాలో లాంటి కమ్యూనిస్ట్ దేశాల్లో కూడా ఈ యొక్క రథయాత్రలను జరిపారు. ఎంతో సాహసోపేతంగా జరిపారు. అక్కడ వాళ్ళకి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ప్రసాదించారు. ఎంతోమందిని కూడా ఉత్తమమైన పౌరులుగా తీర్చిదిద్దారు. వాళ్ళ యొక్క మనుషుల్లో ఉన్నటువంటి ఇప్పుడు మన టెక్నాలజీ పెరిగే కొద్దీ మనలో దురలవాట్లు కూడా పెరుగుతూ ఉన్నాయి. వాటన్నిటిని కూడా సమూలంగా తీసివేసే విధానం అన్నమాట ఈ విధంగా భగవంతుడితో మన సంబంధాన్ని పెంచుకునే విధానం. అందులో భాగంగా మేము ప్రపంచవ్యాప్తంగా మా ఆచార్యులు కోరుకున్నట్టుగా ఈ భగవద్గీత ఉపదేశాన్ని, భగవంతుడి యొక్క గొప్పతనాన్ని, ఆయన ఏ విధంగా మనం సమీపించాలి, ఏ విధంగా మనం ప్రతి ఒక్కరం ప్రతిరోజు నిత్యం ఆనందాన్ని వెతుక్కుంటూ ఉన్నాం ఆనందాన్ని, కానీ అది దేనిలో ఉందో మనకు అర్థం కావట్లేదు అనమాట. అర్థం కాక మనం చాలా తీవ్రంగా ఒక దాంట్లో మిస్ అయితే ఇంకో దాంట్లో, ఇంకో దాంట్లో మిస్ అయితే ఇంకో దాంట్లో మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం, ప్రయత్నం చేస్తున్నాం. కానీ నిజమైన ఆనందం అనేది భగవంతుడితో సంబంధాన్ని పెంచుకున్నప్పుడే మనకు వస్తుంది. ఆ ఆనందాన్ని ప్రతి ఒక్కరికి కల్పించాలనే మా ఫౌండర్ ఆచార్య ఈ విధంగా ఈ బృహత్ కార్యక్రమాన్ని సుమారుగా ఒక 3000 రథయాత్రలు ప్రపంచవ్యాప్తంగా మా ఇస్కాన్ సంస్థ తరఫున జరుగుతూ ఉంటుంటాయి. ఈ వారం రోజుల్లోనే 3000 రథయాత్రలు జరుగుతూ ఉంటుంటాయి. మీరు చూడొచ్చు, మొన్న 7వ తారీఖు గొల్లపూడిలో చేసాం. తర్వాత తెనాలిలోనేమో ఈరోజు జరుగుతూ ఉంది. రేపు వచ్చేసి వివిఐటి కాలేజీ తరఫున పెదకాకా నుంచి వివిఐటి కాలేజీ చేస్తున్నాం. ఈరోజు మంగళగిరి, రేపు
11.
ఎల్లుండి 11వ తారీఖున మంగళగిరిలో చేస్తున్నాం. 12వ తారీఖు విజయవాడలో చాలా భారీ ఎత్తున రథయాత్ర చేస్తూ ఉన్నాం. ఈ విధంగా ప్రతిరోజు ఏదో ఒక చోట మనం రథయాత్ర చేస్తూ ఉంటాం ఇస్కాన్ తరఫున. 3000 రథయాత్రలు జరుగుతుంటే ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఆధ్యాత్మిక సందేశాన్ని అందించి మనం వెతుక్కుంటున్నటువంటి ఆనందాన్ని, మనశ్శాంతిని, ప్రశాంతతని మేము అందించడానికి, భగవంతుడి ద్వారా అందించడానికి ప్రయత్నం చేస్తున్నాము. దీనికి మీ అందరూ సహకరించి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి చేరే విధంగా మీరు ఈ విషయాన్ని పేపర్లో, టీవీల్లో తెలియజేస్తారని చెప్పి కోరుకుంటున్నాము. దీని ద్వారా మీకు కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం లభిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.
సుస్వాగతం. ఈ రోజున ఇస్కాన్ చేసే సేవల గురించి ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా 150 దేశాల్లో ఆధ్యాత్మికతని గుబాళిస్తున్న ఇస్కాన్ సంస్థ సరికొత్త ప్రయోగంలో ఈ రథయాత్రని ఈ రోజున బాపూజీ విద్యాలయంతో కలిసి చేపట్టడం ఇక్కడ ప్రత్యేకత. ఎందుకనంటే 6వ తరగతి విద్యార్థులు, 7వ తరగతి విద్యార్థులు, 8వ తరగతి విద్యార్థులు ఇవాళ గంజాయి సేవించి పాఠశాలలకు వస్తున్న తరుణంలో పాత్రికేయ రంగం అంటే ప్రత్యేకించి విలేకరులు ఈ సమాజాన్ని తీర్చిదిద్దడంలో మీరు కీలకంగా దీన్ని చేయాలి. ముందుగా ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ఎర్రాకుల తులసిరామ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం బలరాం సేన తరఫున. ఎందువల్లంటే విద్యా వ్యవస్థ నుంచే ఈ సమాజం, ఈ దేశం ఆవిర్భవిస్తున్న విషయాన్ని వివేకానందుడు చెప్పారు. ఆ పరిమళాలని ఇక్కడ గుబాళింపజేసి ఈ విద్యార్థుల్లో మంచి అలవాట్లు, మంచి ప్రవర్తన, సత్ప్రవర్తన. ఎందుకంటే ఇవాళ బ్లేడ్ బ్యాచ్లు ఎక్కువైపోయినాయి, మనం బయటికి వెళ్తే చైన్ స్నాచింగ్లు ఎక్కువైపోయినాయి. ఇటువంటి తరుణంలో ఆధ్యాత్మికత, విద్యార్థులు ఈ రెండింటినీ కలిపి రేపొద్దున విట్లో జరిగే కార్యక్రమం కానివ్వండి, మరి 11వ తారీఖున మంగళగిరిలో బాపూజీ విద్యాలయంలో జరిగే కార్యక్రమం కానివ్వండి, వీటికి ప్రత్యేకత ఉంది. ఎందుకంటే నవభారత పౌరుల్ని తయారు చేసే ఈ విద్యా కేంద్రాల్లో ఇటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్న ఇస్కాన్కి, మరీ ముఖ్యంగా మంగళగిరి శాఖకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.